ఈరోజు చరిత్ర గ్రంథాల్లో కూడా యోసేపు పేరు ఉంది, కానీ యోసేపు అని ఉండదు. యోసేపు పేరు ఎందుకంటే ఫరో రాజుల దగ్గర అతను పనిచేశాడు కాబట్టి ఐగుప్తు పేరు ఇచ్చారు అతనికి. ఐగుప్తుడైన ఐగుప్తు పేరుతో ఉన్న ఆ వ్యక్తి ప్రపంచమంతటా ఫేమస్ అయ్యాడు. ఎందుకంటే అందరికీ ఫుడ్ సప్లై చేశాడు. ఒకరోజు ఆహారం లేని యోసేపు ఈరోజు అందరికీ ఆహారం సప్లై చేసేవాడిగా మారిపోయాడు. ఎందుకంటే అతని జీవితంలో ఏది జరిగినా కానీ దానికి లోబడి జీవించాడు. దేవుని ఎదిరించలేదు, దేవుని ప్రశ్నించలేదు, క్వశ్చన్ చేయలేదు. దేవుడు నా జీవితం ఎటు తీసుకెళ్ళినా పర్లేదు, నేను అటే వెళ్తానని నమ్మాడు. అలా నమ్మడం వలన ఏం జరిగిందంటే అతను ఈరోజు అనేక మందికి ఆహారం పెట్టేవాళ్ళుగా ఉన్నాడు. దేవుడు మనతో కూడా చెప్పేది అది. ఒకవేళ ఈరోజు మనకి సరిగా తినడానికి లేకపోవచ్చు, లేకపోతే మనకు ఫీజులు కట్టలేకపోవచ్చు, డబ్బులు ఖర్చు పెట్టలేకపోవచ్చు, మనం అనుకున్నవన్నీ మనం కొనలేకపోవచ్చు. కానీ మనం యథార్థంగా ఉంటే, నమ్మకంగా ఉంటే మనం ఇతరులకు కోనిచ్చే వాళ్ళగా మారుతాం, ఇతరులకు డబ్బులు ఇచ్చే వాళ్ళగా మారుతాం. ఈరోజు మనం ఇతరుల దగ్గర తీసుకునే వాళ్ళగా ఉండొచ్చు. దేవుని దృష్టిలో దేవుడు మన జీవితం ఎలా తీసుకెళ్తే అలా మనం లోబడుతూ వెళ్ళినట్లయితే మన ఇతరులకు ఇచ్చే వాళ్ళగా కూడా మారుతాం. ఎంతమంది నమ్ముతున్నారు? నమ్మే వాళ్ళు హల్లెలూయా చెప్పండి ఒకసారి గట్టిగా. హల్లెలూయా. హల్లెలూయా అంటే అర్థం ఏంటిది? దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడు చేస్తాడు ఖచ్చితంగా. కాబట్టి మన జీవితంలో ఏది జరిగినా దానికి లోబడాలి. ఇక్కడ యేసు ప్రభు అక్కడ ఉన్నారు, వాళ్ళకి ద్రాక్షరసం కావాలి, కానీ యేసు ప్రభు నీళ్ళని పోయమని చెప్తున్నాడు, నీళ్ళని పోయండి అని చెప్తున్నారు. కానీ పని వాళ్ళు ఒక్క ప్రశ్న కూడా అడగకుండా, ఒక్క క్వశ్చన్ కూడా అడగకుండా, ఎందుకు ఇలా చేస్తున్నాం అని అడగకుండా, మనమైతే ఏం చేస్తాం? నేను బాగా తెలివిగలవాని, నీళ్ళు ఎందుకు పోస్తున్నారు వీళ్ళు, టైం వేస్ట్ అని చెప్తాం. టైం వేస్ట్, ఇన్ని నీళ్ళు పోయాలా, రెండేసి మూడేసి తూముల నీళ్ళు నేను పోయాలా, ఊరికి ఎందుకు పోయాలి, టైం వేస్ట్, ఈయన జ్ఞానం లేదు, నాకు తెలివి లేదు, ఏం చెప్తున్నారో అర్థం కాలేదు, మాకు ద్రాక్షరసం కావాలి నీళ్ళు కాదు అని అంటాం మనం. కానీ వాళ్ళు చూడండి ఒక్క ప్రశ్న కూడా వేయలేదు. యేసు ప్రభు నీళ్లు పోయమంటే నీళ్లు పోసేశారు. నీళ్లు పోసిన తర్వాత అక్కడ ఏం జరుగుతుంది చూడండి. తర్వాత యేసు ప్రభువు చూడండి అక్కడ ప్రేయర్ చేసినట్టు ఉందా, ప్రార్థన చేసినట్టు ఉందా అక్కడ? ఈ నీళ్ళు ద్రాక్ష మనం చాలా సినిమాలు చూస్తాం, యేసు ప్రభు చేయి పెడితే కలర్ లైటింగ్ వస్తుంది, లైటింగ్ వచ్చిన వెంటనే నీళ్ళన్నీ కలర్ మారుతాయి. ఇక్కడ అట్లా ఏం లేదు. యేసు ప్రభువు, అందుకే బైబిల్ మనం చదవాలి. చాలామంది సినిమాలు చూసి ఇదే ఏమో కథలు, ఇదే ఏమో బైబిల్లో జరిగినాయని అనుకుంటారు. అలా జరగల. ఏం జరిగింది అక్కడ? యేసు ప్రభువు ఆయన ప్రార్థన చేయలేదు, నీళ్లు నింపమని చెప్పాడు. అంటే అర్థం ఏంటిదంటే ఎప్పుడైతే యేసు ప్రభు నీళ్లు నింపమని చెప్పాడో అప్పుడే అద్భుతం జరిగింది, అప్పుడే మిరాకిల్ జరిగింది. అంటే దాని అర్థం ఏంటిది? ఒకవేళ నువ్వు ఇన్ని రోజులు నువ్వు అనుకుంటున్నావు నా జీవితంలో ఎందుకు ఇది జరుగుతుందని నేను అనుకుంటున్నావు చూసినావా, ఆ రోజే నీ ఆశీర్వాదం ప్రారంభమైంది. హల్లెలూయా.
యోసేపు ఏ రోజైతే జైల్లో పడ్డాడో ఆ రోజే దేవుడికి తెలుసు ఇతను రాజు అవ్వబోతున్నాడని, అధికారి అవ్వబోతున్నాడని దేవుడికి తెలుసు. ఇక్కడ చూడండి, నీళ్లు పోశారు. నీళ్లు పోసిన తర్వాత యేసు ప్రభు ప్రార్థన చేయలేదు. ఎందుకంటే యేసు ఎప్పుడైతే యేసయ్య మాట వాళ్ళు విన్నారో, ప్రశ్నించకుండా లోబడ్డారో, వాళ్ళు పోసిన నీళ్ళు ఎప్పుడో ద్రాక్షరసం అయిపోయినాయి. ఇప్పుడు ఏం జరుగుతుంది?